మావయ్యకి హారతి ఇవ్వమ్మా. ఇచ్చి.
తీసుకోండి మావయ్య.
ఏమిటది?
<laughs> ఏం లేదు బావా, మా మావయ్య మనసు ఏం బాగులేదు చెప్తా. నా మనసు ఏం బాగులేదు కనుక మా ఇద్దరు మనస్సు బాగుండాలి. వారం రోజుల నుంచి ఉపవాసం చేసింది, ఇవాళ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసింది, నీకు హారతి తీసుకొచ్చింది. ఇచ్చేమ్మా మావయ్యకి.
తీసుకోండి మావయ్య.
<laughs>
మంగళం కౌసలేంద్రాయ మహానీయ గుణాత్మనే కౌసలేంద్రాయ మహానీయ గుణాత్మనే.
చాలమ్మా చాలు, నీ ప్రేమ మావయ్యకి ఎప్పుడో అర్థమైపోయింది. <laughs> ఏమిటో పిచ్చి తల్లి, ఇలా నోరు ఇప్పితే చాలు ఎదురుకుండా వెంకటేశ్వర స్వామి నిలబడేట్టు ఉంటుంది. చిన్నమ్మాయి <laughs> చెప్తా, మన ఇద్దరికి కూతురైనా కోళ్ళైనా ఇంకెవరున్నారు బావా, కవి తప్ప. నోర్మయ్ <laughs> చెప్తా, ఇప్పుడు నీకైనా నీ ఆస్తికైనా ఇంకెవరున్నారు బావా, చెప్తా.
Daddy plate out.
పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త. Get out.
లింగం, ఇన్నాళ్ళు రుణం రుణం అని పిశాచల్లా పీక్కు తిన్నావు. తీసుకో. ఇదిగో రాఘవయ్య గారి బాకీ లెక్క చూసుకో.
చూడక్కర్లేదు, సరిగ్గానే ఉంది.
బాకీలన్నీ తీరిపోయినట్టేనా?
చెప్పక్కర్లేదు, తీరిపోయాయి.
అయితే పత్రాలు నీవు.
పత్రాలు ఎక్కడయ్యి లేవు.
ఏ నాటకం ఆడుతున్నావా?
ఏటీ లేదంటే ఏందయ్యా, మోసే తేలు ముద్దలు వేయించుకున్నావుగా.
అది అది మీకు నాకు మధ్య ఉన్న పవిత్రమైన సంబంధాన్ని గుర్తుగా రాయించాను. అయినా మీరు మళ్ళీ నన్ను అడగకపోతారా, నేను ఇవ్వకపోతానా? ఇదిగో ఈసారి వడ్డీ బాగా తగ్గించేస్తాను, కొన్ని కన్సెషన్లు కూడా ఇస్తాను.
ఇదిగో ఈ దొంగ వేషాలకే గాని లింగం, వీళ్ళ పేర్లని రాసి వీళ్ళ బాకీలన్నీ ముట్టినట్టు రసీదులు రాసి పెట్టు. రాఘవయ్య గారి కూడా మళ్ళీ వచ్చి తీసుకెళ్తాను. ఇదిగో నీ మాట మళ్ళీ ఈ ఊర్లో వినపడిందా? ఇటు చూడు, నీ విశాల హృదయం ముక్కలు ముక్కలైపోతుంది, జాగ్రత్త. రండయ్యా.
అమ్మనాయమ్మ, అమ్మనాయమ్మమ్మ, అమ్మనా మొత్తమ్మమ్మ. ఒరే సచ్చు, అయిపోయిందిరా నా పని అయిపోయింది.
అయ్యా
నేను ఈ ఊళ్ళో ఎట్ట బతికేది?
ఎవడైనా బాకీలు ఎగ్గొడితే ఏడుస్తాడు కానీ మీరేటంటే బాకీలు వసూలైపోతే ఏడుస్తున్నారు.
రే, బాకీలు చెల్లించేశారు అంటే నా చేతిలోంచి తప్పించుకున్నారన్నమాట.
అమ్మా.
ఇంక ఈ ఊళ్ళో నా మాట ఎవడింటాడు? నాకేమి హోల్డ్ ఉంటుంది. పదవిలో ఉన్న మినిస్టర్కి లేనోడికి ఎంత డిఫరెన్స్ ఉందో, నిన్నటి లింగానికి ఈ రోజు లింగానికి అంత డిఫరెన్స్ ఉంటుందిరా సచ్చు.